Welcome back to my channel Jamuna's corner. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే దోశలోకి కాంబినేషన్గా onion chutney అయితే చేసేసాను. ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. నేనైతే ఫస్ట్ టైమే చేశాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, కొద్దిగా పసుపులు వేసుకొని వేయించుకొని, ఆ తర్వాత కొద్దిగా ధనియాలను కూడా యాడ్ చేసేసుకొని కాసేపు వేయించుకోవాలి. అందులోకే వెల్లుల్లి ఇంకా నువ్వులను కూడా యాడ్ చేసేసుకొని వేయించుకోవాలి. నువ్వులను అయితే సపరేట్గా వేయించుకోవడమే బెటర్ అండి. నేను ఆయిల్ తక్కువగా వేసాను కాబట్టి ఇందులో వేసాను. ఆయిల్ ఎక్కువగా వేస్తే మనకి నువ్వులు సరిగా ఫ్రై అవ్వవు. లేదు అని అంటే సపరేట్గా డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత అవన్నీ మిక్సీ జార్లోకి వేసేసుకొని కడాయిని మళ్ళీ పెట్టేసి ఇంకొద్దిగా ఆయిల్ని యాడ్ చేసేసుకొని ఆనియన్స్ ఇంకా టమాటాలని యాడ్ చేసేసుకోవాలి. నేనైతే మూడు పెద్ద ఆనియన్స్, రెండు మీడియం సైజ్ టమాటాలను తీసేసుకున్నాను. అందులోకి కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేది మనకి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చట్నీ కొంచెం టేస్టీగా ఉంటుందండి. ఆ తర్వాత తగినంత సాల్ట్ వేసేసి అన్నీ కలిపేసుకుని మనం మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత కావాలనుకుంటే పోపును కూడా యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, టేస్టీ టేస్టీ onion chutney అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇదివరకు ఎప్పుడూ ప్రిపేర్ చేయలేదండి, ఇదే ఫస్ట్ టైమే ప్రిపేర్ చేశాను. టేస్ట్ ఎలా ఉంటుందో అనుకున్నాను, బట్ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ చట్నీని అయితే నేను జొన్న దోశలకి కాంబినేషన్గానైతే రెడీ చేశాను. ఒక కప్పు మినపగుళ్ళకి ఒక కప్పు పెసర్లు, ఇంకా రెండు కప్పుల జొన్నలు, ఒక కప్పు బియ్యాన్ని యాడ్ చేసుకొని ఇలా దోశ బ్యాటర్ని అయితే రెడీ చేసుకొని ఫర్మెంటేషన్ చేసుకొని మార్నింగ్ అయితే ఇలా దోశలు వేసుకున్నాను. ఈ జొన్న దోశలోకి అయితే onion chutney అనేది సూపర్ టేస్టీగా ఉందండి. మీరు కూడా ఇదివరకు ట్రై చేయకుండానైతే ఒకసారి అయితే ట్రై చేసేయండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.